ఎంతసేపు అవుతుంది వచ్చి నువ్వు?
నాలుగో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని పత్తిపాటి చంద్రశేఖర రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివారెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ఏడు వేల రూపాయల మొత్తాన్ని పత్తిపాటి పేరారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీనివాస్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఆరు వేల రూపాయల మొత్తాన్ని పత్తిపాటి చంద్రశేఖర రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నాగిరెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని పత్తిపాటి చిన్న సైదిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నాగిరెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతి మూడు వేల రూపాయల మొత్తాన్ని పేరం కాశిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సీతారామరెడ్డి గారు బహుకరిస్తున్నారు. బండని ఈ రోజు కొండపరెడ్డి నాగిరెడ్డి గారి కుమారులు పుల్లారెడ్డి గారు, అనిల్ కుమార్ రెడ్డి గారు బండను ఏర్పాటు చేశారు. బహుమతిదాతలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. పోటీలు పూర్తి కాగానే వెంటనే విజేతలైన రైతు సోదరులకు బహుమతులు అందజేయడం జరుగుతుంది.
మొత్తం రెంటాలు తీసేస్తారు, మొత్తం రెంటాలు తీసేస్తారు.
మరి ఆడ నుంచే వచ్చింది అంతా. బాగానే ఉన్నాయి.
అది అడగదు నా ఫుల్ బాగా వచ్చి
ఆ టీవీ రిమోట్ నొక్కు, అయిపోద్ది. ఎందుకు చాలా.
జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి.
ఎమ్మడి ఎట్టొద్దు, కొంచెం టైం పడుతుందిగా. ఈ సెల్ తీసుకోవాలనే మళ్ళీ ఫార్వర్డ్ కొట్టద్దు. మరి టైం
ప్రతి జత కూడా వెంట వెంటనే వస్తున్నారండి.
ఒక మూడు సెకండ్లు నాలుగు సెకండ్లు వెనకుంటుంది. ఏడ లైవ్ సెల్లులు వచ్చేదాన్ని.
ఏడవ జత పోటీకి వస్తున్నాయి. ఎనిమిదో జత దేవుని చీటి అండి. తొమ్మిదో జతగా ఆర్కే బుల్స్ వేటపాలెం పరమేశ్వర మహేశ్వర జత రెడీగా ఉండాలి వెంటనే. వచ్చే జత మంచి కాంపిటీషన్ జత, చాలా పోటీల్లో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న జత వచ్చే జత. పదవ జతగా భోగాది నారాయణరావు గారు, శివరాం ప్రసాద్ మెమోరియల్, ముమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, మాజీ ఎంపీటీసీ గారు, కల్లగడదీవి, నాగాయలంక, కృష్ణా జిల్లా, వీర బ్రహ్మేంద్ర స్వామి నాగలింగాచారి ఆశీస్సులతో నుసుముల రామకృష్ణమాచారి గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. మీ జత కూడా రెడీగా ఉండాలి.
మంచి మంచి అందమైన కోడె గిత్తలు ఈరోజు రెండు పళ్ళ గిత్తలు. రేపు నాలుగు పళ్ళ భాగంగా పెద్ద సైజు గిత్తలు వస్తాయి. బండ మారుతుంది.
ఇరవై ఐదు బ్రదర్ మొదటి బహుమతి.
ఈ విభాగంలో బహుమతుల మొత్తాన్ని కూడా ప్రత్తిపాటి నాగిరెడ్డి గారి జ్ఞాపకార్థం, సైదిరెడ్డి గారి చిన్న సైదిరెడ్డి గారి జ్ఞాపకార్థం, వారి కుమారుడు నాగిరెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ బహుమతులు బ్రహ్మాండంగా ఈ విభాగం మొత్తం కూడా ఈ రోజు వెంటనే బహుమతులు అందజేస్తున్నారు. అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు.
Hi bro.
Shri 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 భూనీల సహిత చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
లైవ్ రావట్లేదు, లైవేనా వస్తుంది? Live
Hi hi brother.
దాన్ని నొక్కు, నువ్వు దాన్ని నొక్కు ఫస్ట్, దాన్ని నొక్కు, ప్లే కొట్టు. ప్లే కొట్టినావా? ఏమొస్తుంది? టైం ఏమవుతుందంటగా, టైం ఏమవుతుందంటగా, వీడియో రావట్లేదు.
ఏంటా
దాన్ని ప్లే చేసినావా? ఏముంటుంది? ఏమొస్తుంది?
ఓ గురు, వీడియో వస్తుంది కదా.
జతలతో వచ్చేటువంటి రైతు సోదరులకు అన్ని దానాల్లో కల్లా అన్నదానమే మహా గొప్పదని భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు.
ఆల్రెడీ లైవ్ వస్తుంది, లైవ్ వస్తుంది. నువ్వు పైన ఏం కొట్టినావు?
దేవాలయ చైర్మన్ గారు మోదాటి వెంకటరెడ్డి గారు,
ఏడో జత బ్రదర్ ఇది. ఎనిమిదో జత దేవస్థానం సిటీ
పెద్దలు మోదాటి వెంకటరెడ్డి గారు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. మధ్యాహ్నం రాత్రిపూట భోజనాలు ఏర్పాటు ఉందండి.
ట్వంటీ ఫైవ్.
మీకు సార్ వస్తారు, టోకెన్ ఇస్తారు. టోకెన్ రాగానే చెప్తాం. రైతు సోదరులందరూ కూడా అయిపోగానే మీకు బహుమతులు విజేతలైన రైతు సోదరులకు వెంటనే బహుమతులు అందజేస్తారు. అందరూ కూడా భోజనాలు చేసి జాగ్రత్తగా వెళ్ళాలి.
నీ ఫోన్లో కెమెరా ఉంటుంది.
చూసా నేను. ఏం సంగతిరా సండే ఏడన్నావురా బండి? రాలేదు బ్రదర్ ఈరోజు.
ఈ రోజు కొంచెం మొదటి రోజు కాబట్టి కొంచెం ఆలస్యమైంది.
స్టోన్ వెయిట్ ఆరు నుంచి ఏడు క్వింటాలు ఉంటుంది బ్రదర్.
రేపు మూడు గంటలకి పది నిమిషాలు అటు ఇటుగా పోటీలు త్వరగానే ప్రారంభమవుతాయి. రేపు ఏడు ఏడు గంటలకల్లా పోటీలు అయిపోయే వరకు రేపు ప్రయత్నం చేస్తాం. మాక్సిమం ఏడు గంటలుగా పూర్తయిపోవాలి రేపు.
టుమారో లేవు బ్రదర్, మొర్జం పడలుతాయి.
ప్రత్తిపాటి శ్రీనివాసరెడ్డి గారు ఫోటోగ్రాఫర్ గారిని ఆహ్వానిస్తున్నాం. ప్రత్తిపాటి శ్రీనివాసరెడ్డి గారు ఫోటోగ్రాఫర్ గారు ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి జతను ప్రారంభించవలసిందిగా ప్రత్తిపాటి నాగిరెడ్డి సార్ గారిని ఆహ్వానిస్తున్నాము.
వాడు రానండి. ఆహా. స్టోన్ వెయిట్ ఆరు నుంచి ఏడు క్వింటాలు ఉంటుంది బ్రదర్, బండ బరువు.
జత యజమాని గౌరవంగా సత్కరిస్తున్నారు ప్రత్తిపాటి నాగిరెడ్డి సార్ గారు.
Next card brother.
ఒక్కసారి గౌరవం చెప్పండి, క్లాప్స్ గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ఫోటోగ్రాఫర్ శ్రీనివాస్ రెడ్డి గారు ప్రత్తిపాటి బహుమతి దాతలు ఈ రోజు వెంటనే క్లాప్స్ కొట్టాలి గట్టిగా గౌరవం చప్పట్లతో. శ్రీనివాస్ రెడ్డి చూడండి.
Next card brother.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత ఏడవ జత. ఎనిమిదో జతగా దేవుని చీటీ అంటే ఎవరు రాలేదు. తొమ్మిదో జత రెడీగా ఉండాలి వెంటనే. శ్రీ క్రాప దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో TSR bulls తలసిల రవితేజ గారు, సాయి తేజ గారు, క్రాప, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా.
అవునవును బ్రదర్, మన కంటిన్యూ లైవ్లు ఉన్నాయి గట్టిగా. అయ్యి మేనేజర్ అయిపోయేంత వరకు.
ఓకేనండి, జిల్లాస్తున్నాం.
ఒరేయ్ అడుగు, వాళ్ళు తిడతారు పో, బయట నాడు.
అన్న అని రావు
వాళ్ళు తిడతారు పో. అవునరా
ఈ జత తదుపరి వెంటనే ఆర్కే బుల్స్ వేటపాలెం రెడీగా ఉండాలి.
తిడతారు బ్రో వాళ్ళు. ఆ దరి పో,
దొరికా అదే కెమెరా అంత కనిపించదు ఇక అక్కడికి పోతే.
లాస్ట్ పో. Okay okay brother.
Sound పెంచాయా బాక్స్. ఆహా, అబ్బో, వీరసింహారెడ్డి కేక. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అలాగే
TSR bulls తలసిల రవితేజ గారు, సాయితేజ గారు, క్రాప, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. ఆహా! రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా! తలసిల రవితేజ గారు, సాయితేజ గారు, క్రాప, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా.
అవునవును బ్రదర్, నెక్స్ట్ ఆర్కే బుల్స్.
ఆహా! ఈ జత తదుపరి వెంటనే ఆర్కే బుల్స్.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం జత రెడీగా ఉండాలి వెంటనే. పరమేశ్వర మహేశ్వర గిత్తలు. ఆ తదుపరి రామకృష్ణమాచారి గారు, కండ్రిక ఆచార్య గారు, ముమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, ఎంపీటీసీ గారు, నాగాయలంక, కృష్ణా జిల్లా. ఆఖరి జతగా మీరు కూడా రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కేఆర్ఆర్ బుల్స్ కుప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవణేష్ రెడ్డి గారి జత తాళ్ళచెరు మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. రెండవ స్థానంలో వెల్టూరు ఉప్పునూతల మండలం నాగర్ కర్నూలు జిల్లా జత రెండవ స్థానంలో. మొదటి స్థానంలో బెల్లం సుధీర్ గారు, రిత్విక్ చౌదరి గారు, యవాన్ చౌదరి గారు, ఉప్పుగుండూరు. ఆహా,
ఇరవై ఐదు వేలు బ్రదర్ మొదటి బహుమతి.
నాలుగో రెండు వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సౌండ్ పెంచాలి కొంచెం. Okay okay. ఆహా, రావాలి జనాలు సందడి రావాలి, చప్పట్లు వేయలేదు. ఆహా, రావాలంటే ఆర్కే బుల్స్ వేటపాలెం రెడీగా ఉండాలి.
లైటింగ్ లేదు, అట్నే వస్తుంది.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మనం ఏం చేస్తాం?
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రన్నింగ్ లో గిత్తం చేయకూడదు. ఆహా, ఈ జత కాక రెండు జతలున్నాయి ఇంకా. వెంటనే బహుమతులు బహుకరించుకోవడం జరుగుతుంది. బహుమతి దాతలందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. బహుమతి దాతలందరూ కూడా వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ విభాగంలో బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఐదు నిమిషం ఉన్నది సమయం, ఐదు నిమిషం ఉన్నది.
ఆరో రౌండ్ పదిహేడు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా! TSR bulls తలసిల రవితేజ గారు, సాయి తేజ గారు, క్రాపా గ్రామం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా! కేక! వెంటనే ఈ జత తర్వాత వెంటనే ఆర్కే బుల్స్ వేటపాలెం రెడీగా ఉండాలండి. నాలుగు నిమిషములున్నది సమయము, నాలుగు నిమిషములున్నది. వచ్చే జత చాలా చోట్ల మొదటి బహుమతిని కైవసం చేసుకున్న జత వచ్చే జత. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. TSR bulls తలసిల రవితేజ గారు, సాయి తేజ గారు, క్రాప కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా! వేట మొదలైంది. ఆహాహా! కేక అగ్రజాలు. మూడు నిమిషములున్నది సమయం, మూడు నిమిషములున్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా! కేక! క్రాప దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో తలసిల రవితేజ గారు, సాయి తేజ గారు, క్రాప గ్రామం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. తొమ్మిదో జత బయలుదేరాలి, పదో జత రెడీగా ఉండాలి. వెంటనే బహుమతులు బహుకరించుకోవడం జరుగుతుంది. రైతు సోదరులందరూ కూడా భోజనాలు చేసి వెళ్ళాలి. టోకెన్లు ఇస్తారండి. ఇప్పుడు తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్న రెండు నిమిషములున్నది. ఇటు చివరకు వచ్చి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. వచ్చే రౌండ్ పదో రౌండ్.
ఆహా, ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి నూట యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి.
ఐదు రోజులు
అటు చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి.
ఐదు రోజులు లేదు రెండు రోజులు.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషంలో యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. ఆహా,
వెళ్ళిన
కాకా, అబ్బో, ఆహా.
లైటింగ్ సరిగ్గా లేదు బ్రో.
ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి నూట యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి.
ఉందా?
మీకు సమయం ముప్పై సెకండ్లు ఉన్నది.
కోర్టులో లైటింగ్ సరిగ్గా లేదు బ్రో, అందువల్ల క్లారిటీ రావట్లే వీడియో అనేది.
ఇంకా రెండు ఉంటాయి, ఇంకా రెండు ఉంటాయి.
నెక్స్ట్ నెక్స్ట్ బ్రదర్ ఎనిమిదో కాడి దేవస్థానం సిటీ.
ఈ రెండు రెండు పనులు చిన్నవి అలా
పదకొండవ రౌండ్ తొమ్మిది నిమిషంలో నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అయిపోతే ప్రైజులు అమ్ముతారు. అవి పక్కనే ఉంది కదా, ఆపడతా అవపడతా అయిపోగానే అయిపోద్ది. ఒక నిమిషం అయిపోయినా అవి చెప్తారు.
సమయం పూర్తయినది. టేప్ తీసుకురా.
రేపు మొత్తం ఉంటాయి అంటాడు ఆయన. రేపు నెక్స్ట్ ఎల్లుండి డెబ్బై ఐదు ఎల్లుండి
జత పోటీకి వస్తున్నాయి ఆర్కే బుల్స్ వేటపాలెం.
ఇరవై ఐదు ఎలా అన్న వస్తాయండి చెప్తాను. అయిపోయింది. చూడు ఇప్పుడు కనపడుతుంది చూడు, వస్తుంది ఇటు వస్తుంది చూడు. అయినా తమ్ముడు బాగున్నావారా? కనకతే మరి బాగున్నావా? వీడియో కాల్ లేదు రాదు కదా, వీడియో కాల్ రాదు కదా నేను అడిగిన. అన్నయ్య అన్నా అన్నా సైదబాబు అన్న చెప్పు, సైదబాబు అన్న చెప్పన్నా, చెప్పాలన్నా చెప్పాలన్నా ఏం సంగతి? ఫోన్ అంటారు అక్కడ కనపడరా? అవునవును
క్రాప దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో TSR bulls తలసిల రవితేజ గారు, సాయి తేజ గారు, క్రాప కొల్లూరు మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు అడుగుల పదకొండు అంగుళములు.
ఆయన తెలుగు వస్తుండే వెళ్ళండి
పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఇరవై ఆరు అడుగుల పదకొండు అంగుళములు, రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు అడుగుల పదకొండు అంగుళములు.